హలో అండి, నేను Aruna Nandagiri. ఇది చూడండి, తెల్లవారిందంటే మరి మన పక్షుల హడావుడి మొదలైంది. ఇవే మనకు మార్నింగ్ రాగా. అది చూడండి, చిట్టి పిట్టలు ఓ చిన్నవి రెండు మూడు ఉన్నట్టున్నాయి. ఇంత చిట్టి పిట్ట కానీ వాయిస్ అయితే ఎంత గట్టిగా అరుస్తుందో. అది చూడండి, ఎక్కడుంది కొమ్మ మీద. సరే, ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం మరి. చూడండి, మన పూలు తెంపకి ఎన్ని రోజులైందో. ఇక్కడ చిట్టి పిట్టలు మళ్ళీ వచ్చినాయి, వస్తూనే ఉంటాయి. ఈరోజు శంకు పుష్పాలు ఒకటి కూడా ఉయ్యాలి. నిన్నైతే చాలా ఊసినట్టుండే. బ్లాక్ పిట్ట. నోత్వోజ్వలాం వందే పుస్తకపాశాంకుశాధరం ప్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం నమస్తే నమస్తే నమః. శ్రీక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీ దేవి గయా మంగళగౌరికా వారాణస్యం విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ పీఠాని మోపిని దుర్లభం. ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతే సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశకరం సర్వసంపత్కరం శుభం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణునికి అర్ఘ్యం సమర్పిద్దాం. పూజ అయింది. ఓ తల మీద గంత కలర్ వేసిండ్రేంది? ఆయన ఉన్న ఎంట్రుకలు పోతే ఏం కథను. T shirt colour light colour వేసుకుని పోతారు ఎవరైనా? బ్లాక్ అవోటి ఒకటి వేసుకోవాలి కానీ. సరే తి, చిన్న పిల్లగాని లెక్క ఉన్నది నీ పని. వేసుకో, చేసుకో. హోలీ ఒక నిన్ను చూస్తేనే తెలిసేటట్టున్నదిగా మొత్తం హోలీ.
అక్కడ చెట్టు మీద నుండి అంటే ఇక్కడికి వినిపిస్తుంది వాయిస్. కలర్లు పెట్టుకున్నారు కదా, హోలీ అంటే మరి అంతే కదా.
ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం, మరి బ్రేక్ఫాస్ట్ చేయాలి. చూడండి, బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేసిన, టీ కూడా తాగినాం. తాగిన తర్వాత ఇక పులిహోర కోసం అన్నం వండి ఆల్రెడీ చల్లారబెట్టిన, ఇక పోపు చేస్తున్నా. ఈరోజు నల్లగొండ జాతరకి వెళ్తున్నాం కదా, అక్కడ పులిహోర పంచిపెట్టడానికని తయారు చేస్తున్నా. చింతపండు పులిహోర, చింతపండు రసం ఉడకబెట్టి ఉంచిన, ఇక అన్నంకు కూడా కలిపిన ఆల్రెడీ. అన్నముల పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి వండుకోవచ్చు. వండిన తర్వాత ఇక ఆ చింతపండు రసమును, చింతపండు రసముల ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు, మిరియాలు కూడా వేసి ఉడకబెట్టి ఆ రసాన్ని అన్నంకి అంతా కల్పించిన. ఈ లోపల పోపు తయారు చేస్తున్నా.
తీసుకెళ్ళి అందులో వేసి కలుపుడే అంతే.
ఇక పోపుకైతే మనం ఎండుమిర్చి, ఆవాలు, తర్వాత శనగలు, పచ్చి శనగలు, పల్లీలు, తర్వాత కరివేపాకు, ఆవాలు అయితే చాలా ఎక్కువ ఉండాలి. ఇక ఇవన్నీ వేస్తే మంచిగా ఉంటుంది. ఇక ఈ పోపు తీసుకెళ్ళి అన్నంలో కలిపితే సరిపోతుంది అంతే. ఇక ఇప్పుడు అంతా కలిపి మరి ఈరోజైతే నేను ఆ క్యాన్ల సర్దుకొని 2-3 క్యాన్లలో తీసుకెళ్తా, కానీ క్యాన్ల కంటే ఎక్కువైపోయింది. అందుకని ఏం చేసిన, ఈ దీనికే పెద్ద తట్టను మీదికి వెళ్ళి పెట్టి మంచిగా దీనికే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిన. అయితే ఒకసారి ఎప్పుడో కొంచెం తీసుకొని వెళ్ళినప్పుడు కరెక్ట్ మనకు 12 వరకు అక్కడ దర్శనానికి లైన్లు ఉంటాం, వచ్చేసరికి 12:30 అయితే దర్శనం అయ్యేసరికి. ఆ టైంలో కొంచెం ప్రసాదం లాగా చేతిలో పెడితే చాలామంది, ఇది ఇప్పటి ముచ్చట కాదు, 5-6 ఏళ్ళ కింద ముచ్చట, అబ్బా నీ కడుపు చల్లగుండా మంచిగా తెచ్చినావవ్వా అని పెద్ద మనుషులు, కొంచెం ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదా, అట్లా అన్నారు. అన్న తర్వాత సరే ఏదో సంతృప్తి అనిపించింది అట్లా మనం అక్కడ. ఇక అప్పటి నుండి కూడా ఇక రెగ్యులర్గా సాధ్యమైనంత తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మనం ఆ జాతర ఒక్కరోజే వెళ్తాం కదా, నలుగురికి ఏదో అన్నం పెట్టినట్టుగా కూడా అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో మనకు సాధ్యమైనంతే చేయాలి, ఏదైనా కానీ ఎక్కువ చేయం కదా, అట్లా ఆ ఉద్దేశంతో మరి పులిహోర తయారు చేస్తున్నా. ఇప్పుడు ప్యాక్ చేసుకొని అన్నీ తయారు చేసుకుని వెళ్దాం. ఇక అవన్నీ చూపించడానికి వీలు కాదు కాబట్టి ఇప్పుడు చేసేటప్పుడు చూపిస్తున్నా అంతే. ఇంకా ఇప్పుడు రెడీ అయ్యి మరి నల్లగొండ జాతరకు బయలుదేరదాం. ఇంకా అక్కడ ఎట్లా వీలు ఉంటుందో దాన్ని బట్టి నేను మనకు సింపుల్గానైతే వీడియో ఉండడానికి ప్రయత్నం చేస్తాను. మరి ప్యాక్ చేద్దాం ఇప్పుడు. ఇక చూడండి పిల్లలు హోలీ పెట్టుకున్నారు. ఇక అందరు పిల్లలు కూడా ఇట్లా మంచిగా హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పైన కూడా విష్ణుప్రియ అక్కడ నుండే హోలీ పెట్టుకుంటున్నా అని చెప్తుంది. ఇక ఇప్పుడైతే మనం జాతరకు బయలుదేరడానికి రెడీగా ఉన్నాం.
ఓ ఫుల్ తడిసినట్టున్నావు కదా. అబ్బో thank you. ఇగో ఇటు చూడు, మీ అక్కకి వచ్చిందా? ఉందా పైన?
ఆహా, అయినా వీళ్ళ తమ్ముడు కదా చిన్న ఆయన. Thank you. ఇగో నా చేతికి పెట్టిగా నువ్వు తెచ్చినావు కాబట్టి. Thank you. ఇగో దీంతోటే ఇక చూడండి, విష్ణుప్రియ హోలీ పెట్టింది, ఎల్లో కలర్ పెట్టింది. ఇగో నేను ఆల్రెడీ బయటకు వెళ్తున్నా, అందుకే చేతికి పెట్టమంటున్నా. తెచ్చింది ఎందుకు కోవాలని. అబ్బా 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 ఏం నవ్వు. సరే మరి, ఓకే బాయ్. స్నానం చెయ్యి, చల్లగా ఉంది కదా, స్నానం చెయ్యి, మంచిది.
చూడండి మరి నల్లగొండ జాతరకు వచ్చేసినాం. ఇక ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుందాం. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తా. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.